హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ సోరకాయ పెసరట్టు. ఇది తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ ట్రై చేసి చూడండి, తప్పకుండా మరీ మరీ చేసుకొని తినాలనిపిస్తుంది దోశ. ఈ దోశ తిన్నవారు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో పెట్టండి. ఈ దోశకు కావలసిన పదార్థాలు: ఒక సోరకాయ, ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసర్లు, 6 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, తగినంత ఉప్పు. ముందుగా ఒక కప్పు పెసర్లు తీసుకొని ఒక బాండిలో పోసి, ఒక కప్పు బియ్యం కూడా బాండిలో పోసి శుభ్రంగా కడగాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దానిని నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టాను. ఆ తర్వాత మార్నింగ్ నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసి అందులో పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి అల్లం ముక్కల్ని అందులో వేసి జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి. సొరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఒకసారి మిక్సీలో రుబ్బిన తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని అందులో వేసి మళ్ళీ మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా రుబ్బిన తర్వాత ఒక బాండి తీసుకొని అందులో వేసుకోవాలి.
పిండి చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒక గంట తర్వాత దోశలు వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఒక గంట సేపు నేను పక్కకు ఉంచాను. ఒక గంట తర్వాత అది మంచిగా పులుస్తుంది. చూడండి, ఈ విధంగా పులుస్తుంది. అందులో కొన్ని వాటర్ పోసి బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దోశలు పోసుకోవాలి. దోశ పైన కాస్తంత ఆయిల్ పోసుకుందాం. దోశ ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుందాం. రెండు వైపులా కాలిన తర్వాత దోశను తీసి మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇదే మాదిరిగా దోశలన్నిటినీ వేసుకోవాలి. దీన్ని నేను కొబ్బరి చట్నీతో తీసుకున్నాను. కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అందరూ దీనిని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరు చేసి ఉండరు సోరకాయ దోశ, నేను స్పెషల్గా చేశాను. ఈ దోశ తిన్నవారు తప్పకుండా నన్ను కామెంట్ బాక్స్లో చెప్తారు చాలా బాగుందని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.